Welcome to Media Mic channel. Andhra Pradesh రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. Why not 175 అంటూ కొండంత ఆత్మవిశ్వాసంతో ఎన్నికల బరిలోకి దిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫలితాలు ఊహించని విధంగా వచ్చాయి. 151 అసెంబ్లీ స్థానాల నుంచి 11 స్థానాలకు పడిపోయింది. వైసీపీ ప్రధాన ప్రతిపక్ష నేత హోదా కూడా రాలేదు. మరొక విపక్ష పార్టీ ఏపీ అసెంబ్లీలో లేనందున 39%కి పైగా ఓట్లు వచ్చినందుకు తమకే ప్రతిపక్ష హోదా ఇస్తారని జగన్ ఆశించారు. కానీ గత అసెంబ్లీలో తమను ఘోరంగా అవమానించిన జగన్మోహన్ రెడ్డికి తాము గౌరవం ఇవ్వాల్సిన అవసరం లేదని టీడీపీ అనుకుంటోంది. జగన్పై కనీసం కనికరం చూపే అవకాశం కూడా లేదని ఆయన లేఖ రాసినప్పుడే కటువైన విమర్శల ద్వారా సందేశం ఇచ్చారు. దాంతో జగన్ ఇప్పుడు ఎమ్మెల్యేగా అసెంబ్లీకి వెళ్లాలా లేదా అన్న డైలమాలో ఉన్నారు. ఇంకా వైసీపీ ఎల్పీ నేతగా కూడా ఆయన అధికారికంగా ఎన్నిక కాలేదు. ఇప్పుడు ప్లాన్ మార్చి తాను ఢిల్లీకి వెళ్లి రాజకీయం చేయాలనుకుంటున్నారని వైసీపీ వర్గాలు గుసగుసలాడుకుంటున్నాయి. వైసీపీ రాజకీయాలు వ్యక్తిగతం చేసే తేడా లేకుండా చేశాయి. ఫలితంగా రాజకీయ ప్రత్యర్థి అంటే వ్యక్తిగత శత్రువే అన్నట్లుగా వైసీపీ టీడీపీ నేతల మధ్య వైరం పెరిగింది. పార్టీల మధ్య కూడా అలాంటి పరిస్థితే ఉంది. నిండుకుండలా తొణకకుండా ఉండే చంద్రబాబు నాయుడు కూడా ఒకసారి కన్నీరు పెట్టుకుని సవాల్ చేసి అసెంబ్లీ నుంచి బయటకు రావాల్సి వచ్చింది. టీడీపీ నేతలు ఎదుర్కొన్న ఇబ్బందులు అన్ని ఇన్ని కావు. తప్పు చేయకపోయినా తప్పుడు కేసులు పెట్టారని అంటున్నారు. తాము వదిలే ప్రశ్నే లేదని గతంలో చాలా సవాళ్లు చేశారు. ఇలాంటి సమయంలో ప్రతిపక్ష నేత హోదా లేకుండా ఏపీలో రాజకీయాలు చేయడం అంత సేఫ్ కాదని, ఢిల్లీ నుంచి రాజకీయం చేయడమే మంచిదని జగన్ ఫీల్ అవుతున్నట్లుగా చెబుతున్నారు. అందుకే పులివెందుల ఎమ్మెల్యే, కడప ఎంపీ స్థానాలకు రాజీనామాలు చేసి స్థానాలు మార్చుకుని పోటీ చేయాలని అనుకుంటున్నట్లుగా తెలుస్తోంది. 2011లో పులివెందుల అసెంబ్లీకి, కడప పార్లమెంటుకు ఉప ఎన్నికలు జరిగినప్పుడు వైఎస్ చనిపోయిన సానుభూతి కాంగ్రెస్ హైకమాండ్ అన్యాయం చేసిందన్న ప్రచారం పెద్ద స్థాయిలో సాగింది. వైఎస్ విజయమ్మ, జగన్మోహన్ రెడ్డి అప్పట్లో భారీ మెజారిటీతో విజయం సాధించారు. కానీ ఇప్పుడు పరిస్థితులు పూర్తిగా భిన్నం. సాధారణ ఎన్నికల్లో పులివెందుల నుంచి జగన్ 60,000 ఓట్ల మెజారిటీతో గెలిచారు. ఎంపీ స్థానంలో కూడా 60,000 ఓట్ల తేడాతో అవినాష్ రెడ్డి గెలిచారు. ప్రస్తుతం సానుభూతి పవనాలు లేవు. కుటుంబంలో చీలిక కూడా వచ్చింది. సోదరి షర్మిల ఏపీ పీసీసీ చీఫ్ అయ్యారు. ముస్లిం, దళిత ఓట్లు కడపలో ఎక్కువగా కాంగ్రెస్ కు వెళ్లాయి. కడప సిటీలో 25,000 ఓట్లు కాంగ్రెస్ అభ్యర్థికి వచ్చాయి. ఇప్పుడు ఉప ఎన్నికలకు వెళ్లడం అంటే రిస్క్ అని జగన్ భావిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ప్రస్తుతం ఉత్కంఠగా మారాయి. ఆయన ఢిల్లీకి వెళ్లి రాజకీయాలు చేయాలని అనుకుంటున్నారా? చూడాలి మరి జగన్ తుది నిర్ణయం ఏంటో. Thanks for watching. Subscribe to Media Mike channel.